ఇక మినిమం పెన్షన్ ఎప్పుడో 1000 రూపాయలు మినిమం ఉంచి ఇప్పుడు అది పెంచుతామని చెప్పి మనం సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర ఛానళ్ళలో చూస్తే అది పెరిగిందని, రేపే పెరుగుతుందని, మే నెల నుంచి వస్తుందని, 3000 పెంచుతున్నారని, 6000అని, 7000అని, ఇట్లా రకరకాల రకరకాల వార్తలు వస్తున్నాయి. దయచేసి ఇట్లాంటి వార్తలు చెప్పేవాళ్ళు వాస్తవాలేంటో అవాస్తవాలేంటో తెలుసుకొని చెప్పండి. అట్లా కాకుండా అనవసరంగా మానసిక వేదనకు రిటైర్ అయిన వారిని గురి చేయకండి. నేను చూసింది ఏంటంటే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ బసవరాజ్ బొమ్మై గారి అధ్యక్షతన ఏర్పాటైనది, గౌరవ పార్లమెంట్ సభ్యులు. ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ను థర్డ్ పార్టీ ఎవాల్యుయేషన్ ఒకసారి చేయండి. అది ఈ సంవత్సరం అంతంలోగా 2025లోగా చేయండి. 1000 రూపాయలు అతి తక్కువగా ఉంది కనుక అది పెంచండి అన్న మాటనే చెప్పారే కానీ దీన్ని విచారణ కోసం ఇంకొక కమిటీ ఏదో ఏర్పాటైనట్టు కూడా మనం విన్నాము, బోర్డు వారు వేసింది. అంతేగాని ఇదమిద్దంగా ఇంత అని నిర్ణయించినట్టు నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఆధారాలతో చెప్పండి. అట్లా ఆధారాలు లేకుండా పెంచారని చెప్పడం ఎంతవరకు సబబు? పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ అది వెంటనే నిర్ణయించండి అని, అది ఈ సంవత్సరం లోపల 2025 లోపల చేయండి అని చెప్తే అప్పుడే చేసేశారు, వచ్చేసింది ఇలాంటి వార్తలు చాలా పుంఖాను పుంఖంగా వస్తుంటే మనము ఎంతో సమీపం నుంచి చూస్తున్నటువంటి మనందరికి కూడా ఇది నిజమా అని అనిపించే విధంగా ఉందండి. కనుక అట్లాంటి వార్తలు వాస్తవాలేంటో అవాస్తవాలేంటో తెలుసుకోకుండా దయచేసి ఇట్లా ఇచ్చే వార్తలు ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వకండి. ఇక్కడ అభ్యర్థన, 1000 రూపాయలతో జీవనం ఎట్లా గడుస్తుంది? మీ కమిటీలు, ఈ తీర్మానాలు, తర్వాత థర్డ్ పార్టీ ఎవాల్యుయేషన్ మరొకటి మీరు చేసుకునే చేసుకోండి, కానీ వెంటనే పెంచండి. దీన్ని ఎంతో కాలము వాయిదా వేస్తూ పోవడం సరి అయింది కాదండి.